రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన జరుగుతోందని, అధికారులను కక్షపూరితంగా దూర ప్రాంతాలకు బదిలీలు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య ఆరోపించారు. విజయనగరం జిల్లా Gajapathi nagaram వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉపాధి హామీ పనుల కోసం కోట్లాది రూపాయల నిధులు విడుదల చేశామని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు గ్రామాల్లో సీసీ రోడ్లు ఎందుకు వేయలేదని ప్రశ్నించారు. ఉచిత ఇసుకపై మొదటి సంతకం చేసినట్లు చెప్పిన ముఖ్యమంత్రి రవాణా ఛార్జీల పేరిట భారీగా దోచుకుంటున్నారని ఆరోపించారు.
నాయకుడు లోకేష్ గారు ఉన్నారు. రెడ్ బుక్ పరిపాలన ఏదైతే అన్నారో ఆయనైతే రెడ్ బుక్ లో పరిపాలన, రెడ్ బుక్ లోనేమో ఏ ఐఏఎస్ నేమో ఐఏఎస్ ఆఫీసర్ నేమో పక్కన పెట్టాలి, ఏ విధంగా జైలుకి పంపించాలి, ఏ ఐపీఎస్ అధికారులు జైలుకి పంపించాలి అని ఆయన చూస్తుంటే ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళని కూడా వదలకుండా ఏ విధంగా రెడ్ బుక్ పరిపాలన చేయాలి అని ఆలోచన కొంతమంది ఏమో దూర ప్రాంతాలకి రూల్స్ విరుద్ధంగా దూర ప్రాంతాలు కొట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు పవన్ కళ్యాణ్ నాలుగు వేల ఐదు వందల కోట్లు ఏమో మేమేమో ఉపాధి హామీ నిధులు ఇచ్చామని చెప్పేసి ఎక్కడ ఇచ్చారు ఉపాధి హామీ నిధుల్లో? ఎక్కడైనా గ్రామాల్లో ఒక్క వరకు ఒక్క సిమెంట్ రోడ్ ఉపాధి హామీ నిధుల్లో చేశారని చెప్పాలండి, చూపెట్టండి. నాలుగు నెలల కాలంలో మీరు చేయలేదే, మరి ఏం చేశారు డబ్బంతా? గ్రామ సభలు పెట్టాము, గిరిగిస్ బుక్ రికార్డు వచ్చిందని చెప్పి గ్రామ సభ దేనికి పెట్టారు? దేనికి పెట్టారు గ్రామ సభలు? ఆ గ్రామాల్లో వర్కులు చేయడానికి పెడితే ఈ రోజు ఒక్క వర్కైనా మీరు శాంక్షన్ చేశారని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రోజు చూపెట్టండి మాకు. గ్రామాల్లో ఒక ఉపాధి హామీ వర్కులు మేము పలానా గ్రామాలు చేశామని చెప్పి చెప్పే పరిస్థితి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉందని అడుగుతున్నాం. ఇంకా ముఖ్యంగా వాళ్ళెంతో గొప్పగా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం పెట్టాడా ఇసుక మీద ఫ్రీ ఇసుక అని చెప్పి మొదటి సంతకం ఫ్రీ ఇసుక అని పెట్టాడు. ఈ రోజు నియోజకవర్గంలో ఇక్కడున్న మంత్రులు అడుగుతున్నాను, గతంలో నియోజకవర్గంలో టన్ను ఇసుక ఎంత ఉండేది? మూడు వేల రూపాయలు టన్ను దొరికితే ఈ రోజు ఆరు వేల రూపాయలు సరే టన్ను దొరకని పరిస్థితి ఈ రోజు నియోజకవర్గంలో ఉందంటే అది ఆ మంత్రికి సిగ్గుచేటా కాదా అని చెప్పి చెప్పానండి. దమ్ము.